హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యమైన దినోత్సవాలు వాటి యొక్క థీమ్స్ ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ హై స్కూల్ స్థాయి స్టూడెంట్స్కి ఎన్ఎంఎంఎస్, సైనిక్, నవోదయ, ఆర్ఆర్బి, గ్రూప్స్ ఇటువంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతుంటారు. దాని థీము, ఆ డేటు ప్రత్యేకత అవి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారని గమనించినట్లయితే ఏప్రిల్ 7న జరుపుకుంటారు ఫ్రెండ్స్. పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అని కానీ గమనించినట్లయితే పర్యావరణ దినోత్సవం వచ్చేసి దీనికి థీమ్ వచ్చేసరికి మనకు పర్యావరణ జూన్ 5 జరుపుకుంటారు. దాని యొక్క థీమ్ కానీ మనం గమనించినట్లయితే ఎకోసిస్టమ్ రీస్టోరేషన్ అన్నమాట. జాతీయ యువజన దినోత్సవం ఎవరి జయంతిన జరుపుకుంటారు? ఇది అందరికీ తెలిసినటువంటిది, స్వామి వివేకానంద. ప్రపంచ మహిళా దినోత్సవం తేదీ అందరికీ తెలిసినటువంటిది మార్చి 8న జరుపుకుంటారు. థీమ్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం థీమ్ వచ్చేసి friends land registration, desertification and drought resiliences అన్నమాట. ప్రపంచ మహిళా దినోత్సవం 8. జల దినోత్సవం వచ్చేసి మార్చి 22. మార్చి 21 వచ్చేసి అడవుల దినోత్సవం. మార్చి 23 వచ్చేసి అట్మాస్ఫియర్ డే. జాతీయ గణిత దినోత్సవం అందరికీ తెలిసినటువంటిది, రామానుజన్ జన్మదినం ఆధారంగా జరుపుకుంటారు. ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ 8న జరుపుకుంటారు. ప్రపంచ జనాభా దినోత్సవం వచ్చేసి జూలై 11న పాపులేషన్ డే. ప్రపంచ తల్లి భాషా దినోత్సవం వచ్చేసి ఫిబ్రవరి 21, అంటే మాతృభాషా దినోత్సవం అని. జాతీయ విజ్ఞాన దినోత్సవం ఫిబ్రవరి 28, అంటే సైన్స్ డే ఎప్పుడంటే ఫిబ్రవరి 28. ప్రపంచ ఆహార దినోత్సవం అనేటువంటిది అక్టోబర్ 16. ఓజోన్ డే వచ్చేసి సెప్టెంబర్ 16. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం వచ్చేసి అక్టోబర్ 5 అన్నమాట. బాలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే నవంబర్ 14. అదే జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 8 అన్నమాట. ప్రపంచ కార్మికుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ కార్మికుల దినోత్సవం మే 1, మేడే. ప్రపంచ రక్తదాన దినోత్సవం వచ్చేసి జూన్ 14. పొగాకు నిరోధక దినోత్సవం వచ్చేసి మే 31. మే 1 May Day, May 31 no tobacco day. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఏది? డిసెంబర్ 10, 1948 నుంచి ఐక్యరాజ్య సమితి దీన్ని నిర్వహిస్తుంది. ఓటర్ల దినోత్సవం వచ్చేసి జనవరి 25. ప్రపంచ భూమి దినోత్సవం ఎర్త్ డే ఏప్రిల్ 22. ప్రపంచ వృద్ధుల దినోత్సవం వచ్చేసి అక్టోబర్ 1. ఆవాస దినోత్సవం వచ్చేసి అక్టోబర్ 3. ప్రపంచ ఎయిడ్స్ డే వచ్చేసి డిసెంబర్ 1. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఎవరి జయంతి? సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా జరుపుకుంటారు సెప్టెంబర్ 8న.
ప్రపంచ అటవీ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే ఇంతకుముందే చెప్పుకున్నాం, మార్చి 21. 23 వచ్చేసి అట్మాస్ఫియర్ డే. పర్యాటక దినోత్సవం ఎప్పుడు అంటే సెప్టెంబర్ 27. రాజ్యాంగ దినోత్సవం వచ్చేసి నవంబర్ 26. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం ఒకటికి రెండు సార్లు వినటం లేదా రాసుకోవటం చేయండి. All the best, thank you. Sainik, Navodaya, NMMS విద్యార్థులు, ఆర్ఆర్బి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా చూడాల్సి ఉన్నటువంటి వీడియోలు ఇవి. ఆల్ the best, జై హింద్.